హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు శుక్రవారం. ఈరోజు మీకు ఒక విషయం గురించి చెప్తానండి. అదేం లేదు, చాలామంది సాయంత్రం పూట కొన్ని పనులు చేస్తూ ఉంటారు. అలా చేస్తే చేయకూడని పనులు కొన్ని చేస్తూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు అంటారు చాలామంది. అవేంటి, ఏం పనులు సాయంత్రం పూట చేయకూడదో ఈ వీడియోలో చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి, మీకు యూస్ అవుతుందని అనుకుంటాను. మీకు తెలియని విషయాలు తెలుసుకోండి. నాకు తెలిసినవి నేను చెప్తున్నాను. అవేంటి అంటే చాలామంది చేస్తూ ఉంటారు, నాకు తెలిసి ఇప్పటి నుంచైనా అవి చేయకుండా మానుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది మన హిందూ మతంలో సూర్యాస్తమయం తర్వాత కొన్ని పనులు చేయకూడదు అని చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే సాయంత్రం వేళ పొరపాటున కూడా చేయకూడదు ఆ పనులు. కానీ కొంతమంది సాయంత్రం అయినా ఆ పనులు చేస్తూ ఉంటారు. అసలు అవేంటి, ఏవి చేయాలి, ఏవి చేయకూడదు అది తెలుసుకోండి. ఏంటి అంటే ఒకవేళ అలా చేయడం అలా చేస్తే చేయకూడని పనులు చేస్తే దురదృష్టం వస్తుంది అని నమ్ముతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉండదు అంటారు. చాలా డబ్బుల పరంగా కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అలా చేస్తే. అవేంటి, సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు ఏంటి, ఆ తెలియని విషయాల గురించి మీకు చెప్తాను, తెలుసుకోండి. అసలు సాయంత్రం వేళ ఎలాంటి పనులు చేయకూడదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అవేంటి అంటే ఫస్ట్ మనము హిందువులు ఎవరైనా సరే దాన ధర్మాలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. కానీ దానం చేసేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలని అన్నమాట. ఆ దానం చేసే వస్తువుల్లో సాయంత్రం పూట కొన్ని ఇవ్వకూడదు, మనం అవి ఉదయం పూట మాత్రమే ఇవ్వాలన్నమాట. వాటిల్లో ఫస్ట్ ఏంటి అంటే పసుపు. పసుపు అసలు మనము పసుపుని ఎంతో పవిత్రంగా చూస్తామన్నమాట. పసుపుని ఎక్కువగా మనము శుభకార్యాలలో యూజ్ చేస్తూ ఉంటాము. అసలు పసుపుకి మన గురువు బృహస్పతితో సంబంధం ఉందన్నమాట. కాబట్టి అది గురుగ్రహం కదా. ఆ గురుగ్రహాన్ని మనము సంపదకు కారణంగా ఆ సంపదకు కారణమవుతుంది అని భావిస్తాం. అటువంటి పరిస్థితుల్లో సాయంత్రం సాయంత్రం మనం అసలు పసుపు దానం చేయడం మంచిది కాదు. అలా చేస్తే మనము గురు అనుగ్రహం కోల్పోతాం అన్నమాట. అటువంటప్పుడు ఏమవుతుంది అంటే మన ఇంట్లో ఆర్థికంగా ఏవైనా ఇబ్బందులు వస్తాయన్నమాట. కాబట్టి ఎవరైనా సరే సాయంత్రం పూట అస్సలు పసుపుని ఎవ్వరికీ ఇవ్వకండి. ఎవరైనా వచ్చి అడుగుతూ ఉంటారు, కొద్దిగా పసుపు ఇవ్వండి, మా ఇంట్లో అయిపోయింది అర్జెంటు అని చెప్పినా సరే, ఎవరు ఏమనుకున్నా సరే పసుపుని మాత్రం సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎవ్వరికి ఇవ్వకండి.
ఇంకొకటి ఏంటి అంటే చాలామంది చేస్తూ ఉంటారు ఇది, అది ఏంటి అలా చేయకూడదు. ఏమంటే పాలు, పెరుగు, చక్కెర ఇవి ఇవ్వకూడదు సాయంత్రం పూట. ఎవరైనా వచ్చి అడిగితే చాలామంది పాలు సాయంత్రం పూట కొన్ని పాలు ఇవ్వండి అని వచ్చి అడిగినా సరే, కొంచెం పెరుగు ఇవ్వండి లేదా కొంచెం పెరుగు తోడింటికి ఇవ్వండి అని అడిగినా సరే ఇవ్వకండి. కొద్దిగా అయినా సరే అస్సలు ఇవ్వకండి. అసలు ఏముందిలే కొంచెం అని అనుకుంటే మాత్రం మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. కాబట్టి పాలు, పెరుగు, చక్కెర ఇలాంటివి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎవ్వరికి ఇవ్వకండి. అండ్ మీరు కూడా ఎవరి దగ్గర నుంచి తీసుకోవద్దండి. ఎవరైనా ఇచ్చినా సరే తీసుకోవద్దండి సాయంత్రం పూట. ముఖ్యంగా పాలు, పెరుగు లాంటివి శుక్రవారం ఎవరైనా ఇస్తే అస్సలు తీసుకోకండి, మీరు ఎవరికి ఇవ్వకండి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొకటి ఏంటి అంటే సాయంత్రం పూట అస్సలు చేయకూడనిది అప్పు. అప్పు అండి. ఎవరి దగ్గరైనా అప్పు కావాలని వెళ్ళకండి. ఎవరైనా అప్పు కావాలని వచ్చినా ఆ రోజు సాయంత్రం అయితే ఇవ్వకండి. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎవరికైనా సరే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. అప్పుగా అప్పుగా ఇవ్వకండి, అప్పుగా తీసుకోకండి, ఓకేనా? ఇంకొకటి ఏంటి అంటే తులసి ఆకులు. తులసి దగ్గర పూజ చేస్తూ ఉంటారు కదా, ఖచ్చితంగా సాయంత్రం అయిన తర్వాత దీపం పెడతారు. అలా దీపం పెట్టారు అని చెప్పేసి దాన్ని తాకడం కానీ, దానికి నీళ్లు పోయడం కానీ అస్సలు చేయకండి. దాని ఆకులు తుంచుకోవడం కానీ చేయకండి. సాయంత్రం పూట అసలు తులసి ఆకుల్ని కోయకూడదు. అసలు తులసి మాత అంటే మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి సాయంత్రం పూట తులసి ఆకులు కోసినారంటే ఆ ఎవరైతే కోస్తారో వాళ్ళ ఇంట్లో కొంచెం డబ్బుకి లోటు వస్తుంది అని చెప్పి చెప్తారు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే తులసి మొక్క దగ్గర సాయంత్రం పూట దీపం వెలిగించండి. అట్లే సాయంత్రం పూట తులసికి నీళ్లు పోయడం కానీ, తాకడం కానీ, ఆ చెట్టుని గిల్లడం కానీ, అలా ఆకులు గిల్లడం కానీ చేయకండి. ఇంకొకటి ఏంటి అంటే సాయంత్రం పూట ఇల్లు ఎప్పుడైనా సరే చీకటిగా ఉండకూడదు. సాయంత్రం ఆరు అయిన తర్వాత ఇల్లు అస్సలు చీకటిగా ఉండకూడదు అనమాట. ఎందుకంటే మన నమ్మకాల ప్రకారం సాయంత్రం పూట దేవతలు తిరుగుతూ ఉంటారు అని అంటూ ఉంటారు. దేవతలు ఆ సమయంలో విహారయాత్రకు చే వెళ్తారు, విహా విహరిస్తూ ఉంటారు సాయంత్రం పూట దేవతలు అంటారు. కాబట్టి ఇంట్లో ఏ మూలనైనా సరే సూర్యాస్తమయం తర్వాత సాయంత్రం అయిన తర్వాత చీకటి ఉండకూడదు. అలా ఉంటే, చీకటి ఉంది అంటే ఆ ఇంట్లో ఆనందం ఉండదు, అంత సంతోషం ఉండదు, ఏమీ ఉండదు. సో నష్టపోతారు. కాబట్టి ఇంట్లో ఎక్కడ ఆరు తర్వాత చీకటి లేకుండా చూసుకోండి. తప్పనిసరిగా సాయంత్రం ఆరు తర్వాత ఇంటి ముందు దీపం వెలిగించుకోండి, చాలా మంచిది అన్నమాట. ఇలా చీకటి ఉండకూడదు అంటే మనం లైట్లు వేస్తాం కదా, లైట్ వేసిన తర్వాత ఎప్పుడైనా ఇంకొకటి సాయంత్రం పూట ఏం చేయకూడదు అంటే ఎప్పుడైతే లైట్లు వేస్తామో ఆ తర్వాత ఎప్పుడైనా కసువు ఊడ్చకూడదండి, చెత్త తోయకూడదు, అసలు ఇంటిని శుభ్రం చేయకూడదు.
హిందూ మతంలో చాలామంది చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత ఆరు తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఒకవేళ మీకు ఏదైనా అర్జెంట్ అయ్యి ఒకవేళ చెత్త ఊడ్చినా సరే ఆ చెత్తని బయట పడేయకుండా ఇంట్లో ఏదైనా మూత పెట్టిన డస్ట్బిన్ ఉంటే అందులో వేసుకోండి. అంతేకాని ఇంట్లో చెత్త ఊడ్చి అది బయట పారేయకండి సాయంత్రం ఆరు తర్వాత. తప్పనిసరి పరిస్థితుల్లో చెత్త ఊడ్చినా ఆ చెత్తను బయట పడేయకుండా ఇంట్లో ఒక డస్ట్బిన్, మూసేసిన డస్ట్బిన్ ఉంటే ఆ మూత పెట్టిన డస్ట్బిన్లో ఆ చెత్త వేసుకోవచ్చు అనమాట. ఇవండి సాయంత్రం ఆరు తర్వాత ఏ పనులు చేయకూడదు. మనము లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే సాయంత్రం పూట ఈ పనులు చేయకండి అసలు. ఫస్ట్ పసుపు దానం చేయకూడదు మనము. అలాగే ఏం చేయాలి, పాలు, పెరుగు, చక్కెర సాయంత్రం పూట దానం చేయకూడదు. సాయంత్రం పూట అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అలాగే తులసి ఆకులు అసలు కొయ్యకూడదు సాయంత్రం పూట. అలాగే సాయంత్రం పూట చీకటి ఇంట్లో ఉండకూడదు, అన్ని మూలల లైట్ వెలుగుతూ ఉండాలన్నమాట. అలాగే సాయంత్రం పూట కసువు ఊడ్చకూడదు, చెత్త అదే చెత్త తోయకూడదు అనమాట. ఇవండి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.